భయం వేస్తుందండి, కిందకి జారిపోతామేమో అని భయం అయితే వేస్తుంది.
నేనైతే చాలా జాగ్రత్తగా నడుచుకుని వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను గరువు దగ్గర వచ్చాను. బిన్నీస్లు అయితే బిన్నీస్లు అయితే నాటి ఉన్నాను. ఆ బిన్నీస్లు ఎదిగి కొనాలైతే వచ్చాయో లేదో చూద్దామనేసి నేనైతే వచ్చాను. చూద్దామండి కొనాలు వచ్చాయో లేదో. ఈ కొనాలు ఎదిగిపోయిన తర్వాత అయితే మేము కంపాలు అనేది పాతుతాము. కంపాలు పాతకపోతే ఈ నేలల దొర్లి కాయ అనేది రాదు కాబట్టి మేమైతే కంపాల్ని పాతుతాము. బిన్నీస్లు కొనాలైతే సాగాయో లేదో అనేసి నేనైతే గరువు దగ్గర చూడడానికని వచ్చాను. ఈ కొనాలు అనేది సాగిపోయాయి కాబట్టి ఇప్పుడైతే వీటిని కంపాలు అనేది పాతుకోవాలి. కంపాలు అనేది పాతితేనే కాయలు అనేది కాస్తాయి కాబట్టి పంత కంపాలు అనేది తీసుకొచ్చి నేనైతే పాతుకుంటాను. ఇప్పుడు ముందుగానే కూడబెట్టి ఉన్నానండి. ఆ కంపాల్ని తీసుకొచ్చి ఇప్పుడు పాతుతాను. నేను ఈ విధంగా అల్లుకొని అయితే పైకి అయితే ఎక్కు ఎక్కేసి కాయలనేది కాస్తుంది కాబట్టి మేము కంపాలనేది ఈ బినిస్కి ఈ విధంగా పాతుకుంటాము. మేమైతే ముందుగానే ఒక దగ్గర అయితే కూడబెట్టి ఉన్నాము. ఇప్పుడైతే వెళ్ళేసి ఆ కంపాల్ని తీసుకొచ్చేసి అయితే బిన్నిస్నికి పా పాతుతాను. నేను కంపాలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఇదైతే మేము వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉన్నది. సాపరాయి మీద నడుచుకుని వెళ్ళాలి. ఇది తడిగా ఉంటే అయితే అండి డిస్సుగా ఉంటుంది, పడిపోవచ్చు. నే నేను కంపాలైతే ఆ మీదకైతే ఉంచి ఉన్నాను. డిస్సుగా ఉంటుంది, సాపరాయికి నడవడంటే కష్టంగా ఉంటుంది, ఎందుకంటే జారిపోవచ్చు, జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి
జాగ్రత్తగా నడుచుకుని వెళ్ళాలి, ఎందుకంటే తడిగా ఉంటుంది కాబట్టి. ఈ కాలంలో వర్షాలు ఉంటాయి కాబట్టి తడిగా ఉంటుంది సాపరాయి అయితే. చూడండి అండి, నేను కంపాలుంచిన చోటు అయితే అదిగో కనిపిస్తుంది. అక్కడ వెళ్దాము.
నేనైతే చాలా జాగ్రత్తగా నడుచుకుని వెళ్తున్నాను. చిన్న చోటుకైతే వచ్చాము. కంపాలు ఈ విధంగా నరికేసి కూడబెట్టాలి. ఇవి ఎండిపోతే ఈ ఆకులు అనేది రాలిపోతాయి కాబట్టి తీసుకెళ్ళవచ్చు, బరువుగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే నేను ఈ ఈ ఆకులను అయితే దులిపేస్తాను, ఎందుకంటే ఇవి ఆకులు ఉండబట్టి బరువు అనేది ఉంటుంది. అందువలన మేమైతే దులుపుకుంటాము, దులుపుకొని తీసుకెళ్తాము.
తాడనేది తీసుకురాలేదు. ఈ చీర గుడ్డనైతే కట్టుకోడ కట్టుకొని తీసుకెళ్తాను అయితే అనేసి అయితే తీసుకొచ్చాను. దీంతో కట్టి తీసుకెళ్తున్నాను. నాకు సరిపోడంత నేనైతే కట్ నేసాను, ఎందుకంటే ఎత్తుకోలేను. ఇద్దరైతే ఒకడు ఎత్తిస్తే ఎత్తుకొని తీసుకెళ్ళ మోసుకొని తీసుకెళ్ళవచ్చు. ఈ చీరతో కట్టు కట్టి తీసుకెళ్తున్నాను.
నేను ఈ విధంగా అయితే కంపల్ని తలకెత్తుకున్నాను. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఈ సాపరాయి నుంచి నడవడం అంటే ఈ బరువు మోసుకొని భయం వస్తుందండి, కిందకి జారిపోతామేమో అని భయం అయితే వేస్తుంది. అలా జాగ్రత్త నడిచి వెళ్ళకపోతే కిందకి జారి వెళ్ళిపోవచ్చు. నేనైతే భయపడి నడుచుకొని వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే వర్షం కూడా పడుతుంది, బరువుగా ఉంది, చినుకులు చినుకులు వస్తున్నాయి. మేమైతే ఈ కంపాలను అయితే ఈ విధంగా పాతుకుంటాము. ఈ విధంగా కంపలనైతే ఈ విధంగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలంటే గుప్పంతో ఈ విధంగా గుద్దాలి, లేకపోతే గాలి వస్తే పడిపోతాయి. కాబట్టి మేము ఈ విధంగా చుడితేనే పైకి అనేది ఎక్కుతుంది. కాబట్టి మేమైతే ఈ విధంగా చుడతామండి. చుట్టిన తర్వాత ఈ ఈ పైకి ఎక్కిపోతాయి. కాబట్టి ఈ కొనాలు అనేవి చిన్న ఉన్నప్పుడే ఈ కంపాలు అనేవి పాతుతేనే బాగా ఎక్కుతాయండి. ఈ విధంగా ఎక్కువ సాగిపోయాయి, ఇటు అటు కలిసిపోయాయండి. చూడండి, ఈ తీగలు లాంటివి తెగిపోతాయండి. అందుకే ఈ తీగలు అనేవి చిన్న ఉన్నప్పుడే ఈ చెట్టుకైతే ఎక్కించాలి. మాకు వేరే పని ఉండబట్టి ఈ పని చేయలేకపోయాము. ప్రతి కంపకైతే ఈ విధంగా చుట్టాలండి. ప్రతి కంపకైతే ఈ విధంగా చుట్టు చుట్టాలి. పాతడం అయితే అయిపోయిందండి. ఈ కంపాలని పాతిన తర్వాత అయితే ఈ కొన్నలు లాంటివి చుట్టాలి. చుట్టిన తర్వాత రోజు వచ్చి చూస్తూ ఉండాలి.
ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.